కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథలో ఒక చిన్న కథ. ఇది కథ ఏమిటంటే దొంగ నిర్ణయం. మరి కథలోకి వెళ్దామా? ఒకసారి విజయనగరంలో ఒక ప్రముఖ వర్తకుడి ఇంట దొంగతనం జరిగింది. ఆ వర్తకుడు రామలింగుడి దగ్గరకు వచ్చి వెండి నాణాలతో నిండిన తన సంచి పోయిందని, దాన్ని తన ఇంటి నౌకర్లే ఆరుగురిలో ఎవరో ఒకరు తీసుంటారు, అయినా దొంగ నిర్ణయించడం తన వల్ల కావట్లేదు అని చెప్పి రామకృష్ణ సలహా అడిగాడు. మీరు ఇంటికి వెళ్ళి మీ నౌకర్ని ఆరుగురిని నా దగ్గర పంపించండి, దొంగ ఎవరో నిర్ణయించడానికి ప్రయత్నిస్తాను అన్నాడు రామలింగడు. వర్తకుడు నౌకర్లు వచ్చేలోపుగా ఆయన 6 వెదురు కర్రలని ఒకే సమానంగా ఉండే మొక్కల్లాగా సిద్ధం చేయించాడు. వాళ్ళు రాగానే ఆయన, మీలో ఎవరో మీ యజమాని సొమ్ము కాజేశారట అని మొదలుపెట్టాడు. నౌకర్లు ఆయన మాట పూర్తి కాకుండానే, మేమేం తెలీదు, మేమేం దొంగతనం చేయలేదు, మాకేం తెలీదు, మాకేం తెలీదు అని గట్టిగా కేకలేస్తారు. మిమ్మల్ని అడుక్కునే కర్మ నాకేమిటి? హిమాలయ పర్వతాల మీద ఉండే ఒక యోగి నాకు కొన్ని మంత్రించిన కర్రలిచ్చాడు. వాటి సహాయంతో నేను దొంగను పట్టుకుంటాను. ఈ కర్రలు తలా ఒకటి తీసుకుని మీ ఇంట్లో పడుకోండి. మీలో ఎవడు దొంగ అయితే వాడి కర్ర రేపొద్దుడికి బొటన వేలంత పరిమాణంలో పెరుగుతుంది. దాన్ని బట్టి నాకు దొంగ ఎవరో తెలిసిపోతారు అన్నాడు రామలింగడు. ఆ రాత్రికి నౌకర్లు రామలింగడి ఇంట్లోనే పడుకున్నారు. వారిలో దొంగతనం చేసిన వాడికి మాత్రం నిద్ర పట్టలేదు. తన దగ్గరున్న కర్ర పెరుగుతుందేమో అని భయం పట్టుకుంది. ఆఖరికి వాడికి ఒక ఉపాయం వచ్చింది. ఏమిటంటే, వాడు ఆయన ఏం చెప్పారు రామలింగ కవి? దొంగతనం చేసిన వాడి కర్ర ఒక అంగుళం పెరుగుతుందన్నాడు కదా, బొట్టన వేలంతా. అతను ఏం చేశాడు? బొట్టన వేలంత భాగాన్ని నరికేసి తర్వాత నిశ్చింతగా నిద్రపోయాడు. మర్నాడు తెల్లారిసరికి రామలింగడు ఆరుగురు నౌకర్ని పిలిచి కర్రలతో సహా పిలిపించాడు. వాళ్ళంతా కూడా, మీరంతా సుఖంగా నిద్రపోయారు కదా అన్నాడు. అన్నట్టు నిన్న మీతో ఒక విషయం పొరపాటుగా తప్పు చేశాను. దొంగతనం చేసిన వాడి కర్ర బొటన వేలంతా పెరుగుతుందన్నాను, అది పొరపాటు. కర్ర బొటన వేలంతా తరుగుతుంది. మీ కర్రలన్నింటినీ ఇవ్వండి.
ఎవరి కర్ర తగ్గిపోతే వాడే దొంగ అన్నాడు. రామలింగడు చేసిన మోసం గ్రహించి దొంగతనం చేసిన వాడు ఏం చేశాడంటే తప్పొప్పుకున్నాడు. తాను దొంగలించిన డబ్బుని యజమానికి తిరిగి ఇచ్చేశాడు. అయ్యా, పొరపాటు అయిపోయింది అయ్యా, నేనే దొంగతనం చేసినాను, నాకేం శిక్ష పడకుండా చూడండి అయ్యా అని చెప్పి అతని దగ్గరున్న డబ్బులన్నీ కూడా, బంగారు కాసులన్నీ కూడా యజమానికి ఇచ్చేసి తన తప్పును తాను ఒప్పుకొని రామకృష్ణకి నమస్కారం చేశాడు. మరొక చిన్న కథ చెప్పుకుందామా అయితేని. విందు వర్ణన. రామలింగడికి మంచి బుద్ధి, నిశిత బుద్ధి ఉంది. దాన్ని పరీక్షించడానికి అవకాశం దొరికితే చాలు రాయలవారు ఎలాగైనా ఊరుకునేవారు కాదు. ఒకసారి రామలింగడు ఎక్కడికో విందుకెళ్ళొచ్చాడు. ఆ సంగతి తెలిసి రాయలవారు అంటున్నారు, ఏమేం వంటలు చేశారోయ్ అని అడిగాడు. రామలింగడు తనకి ఇష్టం వచ్చినట్టు కోతలు కోసేస్తూ ఒక్కొక్క వంటకాన్ని వర్ణిస్తూ చెప్తున్నాడు. ఒక్కొక్క వర్ణన పూర్తి కాగానే ఆ తర్వాత అని రాయలవారు ప్రశ్నిస్తూ రామలింగడి చేత ఇంకా బాగా మాట్లాడించాడు. ఆ సంభాషణ విందు వర్ణన పూర్తి కాకమునిపే ఏదో అవాంతరం వచ్చింది. ఆ తర్వాత రాయలవారు ఆ విషయాన్ని మళ్ళీ ప్రస్తావించలేదు. కొన్ని రోజులు తర్వాత సభలో రాయలవారికి సగం నిలిచిపోయిన విందు వర్ణన గురించి జ్ఞాపకం వచ్చింది. ఎప్పుడో జరిగిపోయిన విషయం మళ్ళీ అడిగాడనమాట. రామలింగన్ని కంగారు పెట్టే ఉద్దేశంతో రాయలవారు చటుక్కున అతని కేసు తిరిగి, ఆ తర్వాత ఏమిటి, ఏం జరిగింది రామలింగ అని అడిగాడు. రామలింగడు తడుముకోకుండా ఆ తర్వాత కూరే అన్నాడు. దాంతో రాయలవారు ఆనందం పట్టలేక తన మెడలో ఉన్న ముత్యాలహారాన్ని తీసి రామలింగడికి ఇచ్చేశాడు. సభికుల్లో ఒక్కళ్ళు కూడా రాయలవారి సంతోషానికి కారణం ఏంటో తెలియలేకపోయింది. రామలింగడి నోట కూర అన్నమాట రాగానే రాయలవారి హారాన్ని ఇచ్చేశారు కనుక రాయలవారికి మంచి కూరలంటే ఎంతో ఇష్టం కాబోలని వాళ్ళు అనుకున్నారు. అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయి రకరకాల కూరలు వండించి గుండెగలతో రాజభవనానికి పట్టించుకుని పోయారు. అదంతా చూసి రాయలవారు రోతపడి, ఏమిటిదంతా అని అడిగాడు. తమకు కూరలంటే ఇష్టమని తెలుసుకుని కానుకగా తెచ్చాం అన్నాడు ఒక సభికుడు. వాళ్ళ దురాశకు కారణమైన అర్థమైన రాయలు వాళ్ళందరి మీద కోపడ్డారు. మీకందరికీ రామలింగని చూస్తే ఎందుకెందుకు కడుపుమంట? తెలిసి తెలియకుండా ఇలాంటి వేషాలు వేసినందుకు మీకందరికీ సంఖ్యలు వేసి ఖైదులో చేసినా పాపం లేదు అన్నారు. సభికులు రాయల ముందు సాష్టాంగపడి క్షమాపణ కోరుకున్నారు. అయ్యా, మీరు కూర అని అనేసరికి మీ కూరలంటే ఇష్టమేమో అనుకున్నాము, అందుకనే మేమందరం కూడా రకరకాల కూరలు తెచ్చామంటే చాలేవయ్యా, ఎప్పుడో జరిగిన సంభాషణ గురించి మేము మాట్లాడుకుంటే మీరు ఇలాగా తొందరపడి ఇలా చేసుకొస్తారా అని వెంటనే వాటిని అన్నింటినీ కూడా పంపించేశారు.
ఒక్క చిన్న కథ. నిశిత దృష్టి. ఒకసారి రామలింగడికి బాగా సుస్థి చేసింది. కొన్ని రోజుల పాటు సభకి వెళ్ళలేదు. ఒకరోజు ఒక యువకుడు వచ్చి, మహారాజా, ఆస్థాన వికట కవి కొలువును నాకు ఇస్తే రామలింగడి కంటే చాలా చక్కగా చేస్తాను అన్నాడు. నాకు అవకాశం ఇప్పించండి అని అడిగాడు. నీ తెలివితేటలు తెలుసుకోవడానికి ఒక పరీక్ష పెడతాను అన్నారు రాయలవారు. ఇందులో నువ్వు గెలిస్తే నిన్నే వికటకవిగా నియమిస్తాను, లేకపోతే 100 కొరడా దెబ్బలు తినాల్సి ఉంటుంది. దానికి ఒప్పుకుంటావా? సిద్ధంగా ఉన్నావా అన్నారు రాయలవారు. సిద్ధమే ప్రభు అన్నాడు యువకుడు. గుర్రాశాల నుంచి శబ్దం వినిపిస్తోంది, వెళ్ళి అదేమిటో చూసిరా అన్నారు రాయలవారు. వెంటనే వెళ్ళి వచ్చిన యువకుడు, అది గుర్రాలశాల నుండి కాదు ప్రభు, మేకల మంద నుంచి వచ్చింది. అక్కడ ఒక మేక పిల్లకు పిల్లలు పుట్టాయి అన్నాడు. ఎన్ని పిల్లలు పుట్టాయి అన్నారు రాయలవారు. ఆ యువకుడు మళ్ళీ వెంటనే వెళ్ళి చూసొచ్చి 4 పిల్లలు పుట్టాయి అన్నాడు. ఏ రంగులో ఉన్నాయి అని మళ్ళీ ప్రశ్నించారు రాయలవారు. యువకుడు మళ్ళీ వెళ్ళొచ్చి 2 తెల్లవి 2 నల్లవి అన్నాడు. అందులో ఎన్ని మగవి ఎన్ని ఆడవి అని అడిగారు రాయలవారు. ఆ యువకుడు మళ్ళీ వెళ్ళొచ్చి 2 మగవి 2 ఆడవి అన్నాడు. మగవి ఏ రంగు ఆడవి ఏ రంగు అని ప్రశ్నించారు రాయలవారు. యువకుడు మళ్ళీ వెళ్ళొచ్చి మగవి నల్లగా ఉన్నాయి, ఆడవి తెల్లగా ఉన్నాయని చెప్పాడు. సరిగ్గా అదే సమయానికి సభకు వచ్చాడు రామలింగడు. అతడి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు రాయలవారు. గుర్రపుశాల నుంచి ఇంతకుముందే ఏదో శబ్దం వినిపించింది, అదేమిటో చూడు అన్నాడు రాయలవారు. వెళ్ళి వచ్చిన రామలింగడు, ప్రభు, ఆ శబ్దం గుర్రాలశాల నుంచి కాదు, ఆ పక్కనే ఉన్న మేకల మందలోంచి వచ్చింది. అక్కడికి మేకలు 4 పిల్లలు పుట్టాయి. అందులో 2 మగవి 2 ఆడవి. మగవి నల్లగా ఉంటే ఆడవి తెల్లగా ఉన్నాయి అంటూ వివరంగా ఒకేసారి చూసి అన్నీ సమాధానం చెప్పేశాడు. అప్పుడు రాయలవారు ఆ కుర్రాడి వైపు చూసి, రామలింగడికి నిశిత దృష్టి ఉంది, గమనించావా? నేను ఒక్క విషయం కనుక్కొని రమ్మంటే అతను మొత్తం సమాచారాన్ని అంతా సేకరించేశాడు. అతడికి నీకు ఎంత వ్యత్యాసం ఉందో చూసావా? నీ కళ్ళనే చూస్తావా? కళ్ళతో విన్నావా నువ్వు? మరి 100 కొరడా దెబ్బలకి సిద్ధమేనా అన్నాడు. ఆ యువకుడు వెంటనే రామలింగడి కాళ్ళ మీద పడి జరిగిందంతా చెప్పి తను రక్షించమని వేడుకున్నాడు. రామలింగడు సర్ది చెప్పడంతో రాయలవారు ఆ యువకుడిని క్షమించి వదిలేశాడు. చూశారా పిల్లలు, మన రామలింగ కవికి ఎంత నిశిత దృష్టి ఉందో. చూసి రమ్మంటే కాల్చుకొచ్చే రకంలాగా ఏదైనా ఒక విషయం చెప్తే ఆ విషయాన్ని కాలంకుషంగా తెలుసుకుని విషయాన్నంతా సేకరించి వెంటనే రాయలవారికి సమాధానం చెప్తూ ఉండేవాడు. అలాంటి కవి ఆయనే వికట కవి, ఆదర్శమూర్తుడు, చాలా గొప్పవాడు. రాయలవారికి ఎన్నో రకాలుగా కూడా కూడా ఉంటూ ఎన్నో మంచి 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 సలహాలు చెబుతూ చక్కగా రాయలవారికి ఎంతో అండదండలుగా ఉండేవాడు. నిజంగా రామకృష్ణ కవి ఉండడం వల్లే అప్పట్లో విజయనగర సామ్రాజ్యం చాలా చక్కగా నడుచుకుంటూ వచ్చిందనమాట. మరి తెలుగు వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.